సో ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఫైనల్గా మేము టోక్యోలో 5 డేస్ స్టే చేసిన తర్వాత టోక్యో నుంచి కియోటో, కియోటో నుంచి osaka వెళ్తున్నాం అనమాట.
కౌశిక్ అడ్లే ఒక పిల్ల వెనకాల కొట్టుకుంటుంది. ఈ పిల్లని వెనకాల అసలు ఆగలేదంటున్నామి. ఇది మేము ఎక్కబోయే మా బుల్లెట్ ట్రైన్.
తెలియదు కానీ ఎప్పుడు చూడు ఇంతే రష్ ఉంటుంది.
రోజు మా పరిస్థితి ఇది. నేను ఇలా వీడియోలు తీసుకుంటూ ఉంటా, మా ఆయన స్ట్రాలర్ మూవ్ చేసుకుంటూ ఉంటాడు, మా పిల్లలేమో ఇలా అరుచుకుంటూ ఉంటారు అన్నమాట.
అనిపించారు.
కియోటోలో మనం ఫస్ట్ విజిట్ చేయబోయే ప్లేస్ బ్యాంబూ గార్డెన్స్ అన్నమాట.
డాన్స్ చేయి.
సో డిస్నీకి వెళ్ళొచ్చిన తర్వాత చాలా టైర్డ్ అయిపోయి అలానే నిద్రపోయాం. అండ్ వీళ్ళు వచ్చేటప్పుడు ఆ హెడ్ బ్యాండ్స్ కొనుక్కున్నారనమాట, ఆ గ్లౌజ్. సో అది వేసుకొని పొద్దున్నే ఆడుకుంటున్నారు. ఇప్పుడు మీకు కనిపిస్తున్న బ్యూటిఫుల్ డౌన్ టౌన్ వ్యూ మా రూమ్లో లివింగ్ రూమ్ నుంచి అనమాట. ఎంత బాగుందో కదా, అది మొత్తం కంప్లీట్గా గ్లాస్ అనమాట. వ్యూ కనిపించిందని చెప్పేశాను. బట్ ఇందాక డిస్నీ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఆ వీడియో కానీ మీరు చూడకపోతే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. అండ్ నేను డిస్నీ సీ బెస్టా, డిస్నీ బెస్టా అలాంటివి కూడా చెప్పాను, సో తప్పకుండా చూడండి. సో ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఫైనల్గా మేము టోక్యోలో 5 డేస్ స్టే చేసిన తర్వాత టోక్యో నుంచి కియోటో, కియోటో నుంచి osaka వెళ్తున్నాం అనమాట. అండ్ osakaలో నైట్ స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ Nara చూసుకున్న తర్వాత మళ్ళీ osaka చూడాలనేది మా ప్లాన్. osakaలో రూమ్ బుక్ చేసుకున్నాం అనమాట for the night stay. And ఈరోజు I'm so excited, ఎందుకంటే మేము ఈరోజు the world's fastest train which is in Japan ఎక్కబోతున్నాం, that is bullet train. And కియోటోలో the most beautiful bamboo gardens and ఇంకొక సర్ప్రైజింగ్ ప్లేస్ ఉంది. మీరు జపాన్ వీడియోస్ అంటే the most చూసే ప్లేస్ అనమాట. అదేంటన్నది వీడియో లాస్ట్ దాకా చూస్తే మీకు తెలుస్తుంది. ఇప్పుడైతే ఫుల్గా రెడీ అయిపోయి బుల్లెట్ ట్రైన్కి టికెట్ కొనడానికి వెళ్తున్నాం అనమాట. బుల్లెట్ ట్రైన్ టికెట్స్ మనం ఇంతకుముందు పర్చేస్ చేసిన కార్డ్స్లో ఉండవు, సో ఆ టికెట్ సపరేట్గా కొనుక్కోవాలి.
కౌశిక్ అడ్లే ఒక పిల్ల వెనకాల కొట్టుకుంటుంది. ఈ పిల్లని వెనకాల అసలు ఆగలేదంటున్నామి.
ఇది మేము ఎక్కబోయే మా bullet train.
So here it is, the most exciting fastest bullet train అనమాట. దీని టికెట్ కూడా ఏమంత చీప్ ఏం కాదు, మన ఫ్లైట్ ఫేర్స్తో సమానంగానే ఉన్నింది. దీంట్లో మనకి 2 కంపార్ట్మెంట్స్ ఉంటాయన్నమాట, ఒకటి రిజర్వ్డ్, ఒకటి అన్రిజర్వ్డ్. రిజర్వ్డ్లో కనుక మనం బుక్ చేసుకుంటే కిడ్స్కి కూడా టికెట్ తీసుకోవాలి, అంటే 4 టికెట్స్ అవుతుంది. సో మేము అన్రిజర్వ్డ్లో తీసుకున్నాం. అన్రిజర్వ్డ్లో ఏంటంటే మనం 2 టికెట్సే కొనుక్కోవచ్చు. సో అందుకని అన్రిజర్వ్డ్లో తీసుకున్నాం అనమాట. లోపల కూర్చుంటే అసలు మనకి ఇది ఫాస్ట్గా వెళ్తుంది, ఒక బంప్ కానీ అలా ఏం ఫీలింగ్ ఉండదు, జస్ట్ నార్మల్ ట్రైన్లో వెళ్తున్నట్టు ఉంటుంది. కానీ ఇది 200 మైల్స్ పర్ అవర్ అంట దీని స్పీడ్. అంటే చూడండి ఎంత ఫాస్ట్గా జూయి అని పోతుందో. సో 5 డేస్ తర్వాత పిల్లలకి జెట్ ల్యాగ్ కూడా తగ్గిందనమాట. ఇప్పుడు వాళ్ళు నార్మల్ అవర్స్లోనే లెగుస్తున్నారు. అండ్ సో ఈ బుల్లెట్ ట్రైన్లో ఫుల్ మొత్తం వాళ్ళు మేల్కొనే ఉన్నారనమాట. అండ్ ట్రైన్ కాబట్టి కాస్త అటు ఇటు పరిగెత్తి ఆడుకోవడం లాంటివి చేశారు. అండ్ ఈ ట్రైన్లో కూడా మనం మామూలు ట్రైన్లో వెళ్తున్నట్టు ప్రతి స్టేషన్కి వాళ్ళు అనౌన్స్మెంట్ చేస్తారు. అండ్ ఇక్కడ కూడా మొత్తం వాళ్ళు జాపనీస్ లాంగ్వేజ్లోనే మాట్లాడతారనమాట. ఆ స్టేషన్ని విన్నదాన్ని బట్టి మనం ఓకే ఇది మన స్టేషన్ అన్నట్టు అనుకోవాలి. సో చూసారా, రాయటం కూడా అదే భాషలో రాస్తున్నారు. బట్ ఏంటంటే ట్రైన్లో ఒక మ్యాప్ ఉంది, ఆ మ్యాప్లో ఎన్ని స్టాప్స్ తర్వాత ఆగుతుందో చెప్తారు. అండ్ మన ఫోన్లో కూడా చూసుకోవచ్చు అనమాట. అండ్ టోక్యో అనేది చాలా పెద్ద సిటీ, చాలా బిల్డింగ్స్, చాలా అంటే నీట్ అండ్ క్లీన్గా ఉంది. జపాన్ క్లీనినెస్లో వరల్డ్స్ బెస్ట్ ఊరంటండి. సో ఇక్కడ మొత్తం మనకి ఏ చెత్త గిత్త ఏం లేకుండా చాలా నీట్గా ఉంది. నేను ఆల్రెడీ ముందు వీడియోలో కూడా చెప్పాను, మనది ఏదన్నా ట్రాష్ ఉంటే మన బ్యాగ్లో ఒక కవర్ పెట్టుకోవాలి. ట్రాష్ క్యాన్స్ కూడా ఎక్కడ పడితే అక్కడ ఉండవు. సో మనం కవర్లో అంతా మన దగ్గర ఉన్న ట్రాష్ అంతా దాంట్లో వేసుకొని ట్రాష్ can కనిపించినప్పుడు ఆ ట్రాష్ని తీసుకెళ్ళి వేయాలంట. సో అంత నీట్గా ఉంటారు. అండ్ మా పిల్లలు కూడా ఈ ట్రైన్ కొంచెం ఎంజాయ్ చేశారనమాట. అంటే ఇంతకు ముందు ట్రైన్స్లో ఏంటంటే ప్రతి 2 నిమిషాలకి 3 నిమిషాలకి స్టాప్ వచ్చేసేది. సో ట్రైన్ ఎక్కి దిగటమే చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు ఒక 1 అవర్ ట్రైన్లో ఉన్నారు కాబట్టి they enjoyed the train. So we are almost near to Kyoto అనమాట. మేము దిగేసరికి మధ్యాహ్నం అయిపోయింది. మనకి ఆ ట్రైన్ స్టేషన్లోనే రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి. నేను ఆల్రెడీ మీకు ఒక వీడియోలో చూపించాను కదండి. ట్రైన్ స్టేషన్ అనేది ఒక మాల్ లాగా ఉంటుంది, కింద ట్రైన్స్ ఉంటాయి, పైన మొత్తం షాప్స్ ఉంటాయి. సో అలా ఒక రెస్టారెంట్ ఉంటే అక్కడ కొంచెం మనకి నూడిల్స్ అలాంటి ఫుడ్ ఉన్న దగ్గర లంచ్ తినేసాము. అండ్ అక్కడి నుంచి మనము మళ్ళీ వేరే లోకల్ ట్రైన్ తీసుకొని మనం వెళ్ళే ప్లేస్కి వెళ్తామన్నమాట. అండ్ కియోటోలో the best thing ఏంటంటే ఎవ్రీ ప్లేస్ we visit అక్కడి నుంచి ఒక 2-3 మినిట్స్ వాక్ దగ్గరలోనే మనకి స్టేషన్ ఉంది. సో మేము చూసిన ప్రతి ప్లేస్కి ఏంటంటే ట్రైన్లో వెళ్ళిపోయి అక్కడ దిగిన తర్వాత స్ట్రోలర్లో ఒక 2 మినిట్స్ వాక్ చేస్తే పిల్లలకి కూడా కష్టమేం లేకుండా మనకు కూడా ఎక్కువ నడిచినట్టు లేకుండా ఆ ప్లేస్లు విజిట్ చేయడానికి వెళ్ళిపోయామన్నమాట. అండ్ మనం ట్రైన్ కోసం తీసుకున్న పాస్ ఎంటైర్ జపాన్లో వర్క్ అవుతుంది. కియోటోకి వచ్చిన తర్వాత కూడా లోకల్ ట్రైన్ పాసే యూజ్ చేసుకున్నాం, కానీ we didn't buy any extra tickets అనమాట అక్కడ. ఇప్పుడు లోకల్ ట్రైన్ ఎక్కడానికి వెళ్తున్నాం అనమాట. ఏ ట్రైన్ స్టేషన్ అయినా ప్రతిరోజు ప్రతి గంట ప్రతి నిమిషం ఇంత జనాలే ఉంటారంటండి. ఏదో తిరణాల్లాగా ఇటు నుంచి అటు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని అంత యూజ్ చేస్తారు.
కానీ ఇక్కడ ఎక్కువ శాతం ఇంతే రష్ ఉంటుంది.
రోజు మా పరిస్థితి ఇది. నేను ఇలా వీడియోలు తీసుకుంటూ ఉంటా, మా ఆయన స్ట్రోలర్ మూవ్ చేసుకుంటూ ఉంటాడు, మా పిల్లలేమో ఇలా అరుచుకుంటూ ఉంటారు అనమాట. ఇది 2 minutesలో ట్రైన్ ఉందంటే సో పరిగెడుతున్నాం అనమాట.
బ్యాంబూ గార్డెన్కి వెళ్ళడానికి ఇది మేము దిగిన స్టేషన్ అనమాట. అండ్ ఇక్కడ మనుషులందరూ కూడా టోక్యోలో ఉన్నట్టు అంత స్టైల్గా అలా లేరు. నాకైతే కొంచెం డిఫరెంట్గా అనిపించారు.
కియోటోలో మనం ఫస్ట్ విజిట్ చేయబోయే ప్లేస్ బ్యాంబూ గార్డెన్స్ అనమాట. సో మంచి బ్యాంబూ ట్రీస్ అలా ఉంటాయంట. It's more kind of park. ఇది కిడ్స్కి ఎలా ఉంటుందో తెలీదు, బట్ ఫొటోస్లో చూస్తే చాలా బాగుంది. సో అవి చూడడానికి ఈ ట్రైన్ స్టేషన్లో దిగిన తర్వాత ఇక్కడి నుంచి ఇలా స్ట్రైట్గా వాక్ చేసుకుంటూ వెళ్తున్నాం.
సో ఈ ఊరు పెద్ద పెద్ద బిల్డింగ్స్తో సిటీ లాగా, అంటే మెట్రో సిటీస్ లాగా లేదు కానీ బట్ కొంచెం సిటీ లాగా ఉంది. అండ్ ఇల్లులు కూడా వాళ్ళే కన్స్ట్రక్ట్ చేసుకున్నట్టు అలా ఉందన్నమాట. వీళ్ళకి ఏంటంటే ఎప్పుడు ఆకలిస్తూ ఉండేదన్నమాట. సో అక్కడక్కడ స్ట్రోలర్ ఆపి మనకి రోడ్లో కనిపించిన జపాన్ స్నాక్స్ లాంటివి కొని ఇస్తూ ఉండేవాళ్ళం అనమాట. మీరు బిల్డింగ్స్ అటు ఇటు చూస్తే అర్థమవుతుంది. సో టాల్ బిల్డింగ్స్ అలా ఏం లేవు, అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ అలా వాళ్ళు వాళ్ళ స్టైల్లో కట్టుకున్న ఇల్లుల్లా ఉన్నాయి. నాకు భలే క్యూట్గా నీట్గా అనిపించినాయి అనమాట ఇవి. సో ఇవన్నీ ఇలా వీధులమ్మట నడుచుకుంటూ ఒక 5 నిమిషాలు వెళ్తే మనకి బ్యాంబూ గార్డెన్ ఆల్మోస్ట్ వచ్చేసింది. సో ఇందాక మనం చూసిందంతా కొంచెం రెసిడెన్షియల్ ఏరియా కదా, ఇక్కడైతే మనకి షాప్లు అంటే ఇంటి ముందు షాపులు అలా ఉంటాయి చూడండి, అన్నీ అలా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ వీళ్ళైతే లోకల్ జపాన్ వస్తువులు అమ్ముతున్నారు, లైక్ చిన్న చిన్న కప్స్ అండ్ ఈవెల్ I అలాంటివి. సో మొత్తానికి బ్యాంబూ గార్డెన్కి వచ్చేసామండి. ఇవన్నీ ఒక ఏంటంటే తలెత్తి చూస్తే కనపడినంత పొడుగు బ్యాంబూ ట్రీస్ ఉన్నాయి. సో ఇది మీరు చూస్తేనే అటు ఇటు చూసారా, ఫుల్ బ్యాంబూస్ పెంచారనమాట. ఇది మనకి చాలా అంటే మనుషులు లేని టైంలో వస్తే చాలా పీస్ఫుల్గా అండ్ ప్లెజెంట్గా ఉంటుందంట. బట్ ఇప్పుడు కూడా ఏమంత రష్ ఏం లేదు. So it was very nice అనమాట. అసలు ఫొటోస్ అయితే అద్దరిపోయేలా వచ్చినాయి. ఎక్కువ అందరూ యాక్చువల్లీ ఫోటోగ్రఫీకి వాటికి వచ్చారనమాట ఇక్కడికి. అండ్ ఇక్కడ ఆ బ్యాంబూ సందులో మనం వాక్ చేసేటప్పుడు కొంచెం ముందుకొస్తే 2 డైరెక్షన్స్లో ఉన్నాయి. ఒక సైడ్ ఏంటంటే మనకి టెంపుల్ ఉందన్నమాట. సో ఫస్ట్ అయితే మేము టెంపుల్ చూద్దామని వెళ్తున్నాము.
ఈ టెంపుల్ గురించి నాకేమంత తెలీదు. జస్ట్ ఏంటంటే అక్కడేవో బెల్స్ అవి ఉంటే పిల్లలు ఆడుకున్నారు కానీ లైక్ కొట్టారు. బట్ ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేదు ఈ టెంపుల్ ఏంటో. చూడ్డానికైతే పాత ఓల్డ్ టెంపుల్ విత్ జాపనీస్ రైటింగ్స్తో ఉంది. మనకు చదవడం కూడా రాదు కాబట్టి ఏం పెద్ద అర్థం అవ్వలేదు.
రెండు క్లాప్స్. <laughs> మళ్ళీ ఇంకోటి.
ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందుకొస్తే ఇంకా మళ్ళీ ఫుల్ బ్యాంబూ గార్డెన్ లాగా ఉంది. పిల్లలు స్ట్రోలర్ని దింపాం, కాసేపు అటు ఇటు నడుస్తాను, ఇంకా వాళ్ళు పరిగెత్తి ఆడుకుంటున్నారనమాట. మేమైతే ఇక్కడ కొంచెం లైక్ లోపలికి నడిస్తే ఒక దగ్గర మనుషులు ఎక్కువ లేరు, అక్కడ ఆగి కొన్ని ఫొటోస్ దిగాము. అలా నడుచుకుంటూ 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 వెళ్తే మళ్ళీ ఇంకొక టెంపుల్ వచ్చిందనమాట. ఇది చాలా పెద్ద టెంపుల్. మధ్యలో మనకి చిన్న పాండ్ అండ్ చుట్టూరు చెట్లు, అలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందంట. అండ్ ఈ టెంపుల్లోకి వెళ్ళడానికి మాత్రం టికెట్ తీసుకున్నారనమాట. ఇది మేము వచ్చిన టైంకి చెర్రీ బ్లాసమ్ ఇంకా అవ్వలేదు ఏ ట్రీస్కి కూడా, అందుకని ఇలా జస్ట్ కొమ్మలు ఎండిపోయినట్టు కనిపిస్తున్నాయి. అదే చెర్రీ బ్లాసమ్ ఉన్న టైంలో కానీ వస్తే ఈ చెట్లు అన్నిటికీ మంచిగా ఆ పింక్ ఫ్లవర్స్ వచ్చి అసలు కియోటోలోనే ఆర్ మేబీ జపాన్లోని the most beautiful and చాలా లైక్ ల్యాండ్స్కేప్ వైజ్ కానీ వాళ్ళు చేసిన ఆ ప్లాంట్, ఆ చెట్లు అలా ప్లాంట్ చేయడం కానీ ఆ టెంపుల్ స్ట్రక్చర్ కానీ దాంట్లో అయితే చాలా బాగుంటుందంట. అండ్ యూజువలీ ఫోటోగ్రఫీకి ఇక్కడికి వచ్చి ఫొటోస్ తీసుకుంటారంట.
దీంట్లో ఏంటంటే రెండు చూసారు కదా, రెండు టెంపుల్స్ లాగా ఉన్నాయి. ఒకటి మెడిటేషన్ హాల్ అనమాట, మొత్తం చెక్కతో కట్టారు. సో ఒకవేళ నువ్వు మెడిటేషన్ చేసుకోవాలి, టెంపుల్లోకి వెళ్ళాలంటే వేరే టికెట్ తీసుకోవాలి. అండ్ బయట నుంచి అంటే ఇదంతా చూడాలి అంటే వేరే టికెట్ అనమాట. సో మేము టెంపుల్లోకి ఏం తీసుకోలేదు, జస్ట్ ఈ గార్డెన్, పాండ్ అవన్నీ విజిట్ చేద్దామని వెళ్ళాము. ఇది ఓవరాల్ వ్యూ చూడండి. అండ్ ఈ పాండ్లో అక్కడక్కడ డక్స్ కూడా కనిపించాయి అనమాట. చాలా ప్రశాంతంగా and it was so beautiful అండి. ఇది నేను చెర్రీ బ్లాసమ్ అప్పుడు విజిట్ చేయలేదని కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, but still I'm okay, at least చూశాను కాబట్టి. సో బ్యాంబూ గార్డెన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ బ్యాక్ ఆ స్టేషన్కి వెళ్ళిపోయి ఇంకో లోకల్ ట్రైన్ ఎక్కాం. ఇప్పుడు మేమైతే నేను జపాన్లో చూడాలనుకున్న ఫుషిమి ఇనారే టేషా దగ్గరికి వెళ్తున్నాం అనమాట. సో అక్కడికి వెళ్ళాలంటే ఇది మనం ఈ స్టేషన్లో దిగిన తర్వాత ఇక్కడ నుంచి కూడా జస్ట్ 5 minutes walk అనమాట. అండ్ ఈ స్ట్రోలర్ అయితే మాకు బాగా హెల్ప్ అయింది. మనము డబల్ స్ట్రోలర్ పక్క పక్కన ఉన్నది తీసుకుంటే కానీ ఏ ట్రైన్స్ లోపల కూడా పట్టదనమాట, అంత స్పేస్ ఉండదు. సో ఒకవేళ మీరు కిడ్స్ని తీసుకెళ్తున్నారు, స్ట్రోలర్స్ కావాలంటే ఇలా టాండమ్ స్ట్రోలర్స్ని పిక్ చేసుకోండి. సో ఇదండి మేము వచ్చిన ఆ బ్యూటిఫుల్ ప్లేస్. ఇది ఫస్ట్ పిల్లర్ అనమాట. ఈ పిల్లర్లో నుంచి లోపలికి వెళ్తే మనకి టెంపుల్ ఉంటుంది. నేను ఇంకా ఇలా మీకు కనపడుతున్నాయి కదా, ఆ 2-3 పిల్లర్సే ఉంటాయేమో అనుకున్నాను, బట్ కాదండి.
లోపలికి
లోపలికి వెళ్తే ఎన్ని పిల్లర్స్ ఉన్నాయో ఇంకొక 5 minutesలో మిమ్మల్ని అక్కడికి కూడా తీసుకెళ్తాను, అవి కూడా చూద్దరు. సో ఫస్ట్ అయితే ఇది టెంపుల్కి వెళ్ళే దారి కదా, అటు ఇటు మామూలుగా అయితే ఇటంతా చెర్రీ బ్లాసమ్స్లే ఉండాలంట, లైక్ చెప్పాను కదా. ఇప్పుడు ఇంకా సీజన్ రాలేదు, ఏది బ్లాసమ్ అవ్వలేదని ఇలా ఎండిపోయినట్టున్నాయి. కానీ అప్పుడైతే ఇది ఫుల్ ఈ మనం నడిచే పాత్వే అంతా చెర్రీ బ్లాసమ్స్ ఉంటాయంట. ఇది మనకి మెయిన్ టెంపుల్. అండ్ సైడ్లో వచ్చి కొంచెం మెట్లు ఉన్నాయి. ఆ మెట్ల వైపు వెళ్ళామంటే మనం అలా నడుచుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. అండ్ ఆ పై దాకా ఎన్ని కిలోమీటర్స్ ఉన్నాయో యాక్చువల్లీ నాకు తెలియదు, మేము ఆ పైన దాకా వెళ్ళలేదు ఆల్మోస్ట్, ఎందుకంటే ఇటు స్ట్రోలర్లు వెళ్ళడానికి దారి లేదనమాట, నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంకా మనకి స్ట్రోలర్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా కుదరలేదు. అండ్ ఎవ్రీ కొంచెం దూరానికి ఒక్కొక్క పిల్లర్ పెట్టారు. సో వాళ్ళని ఎన్ని పిల్లర్స్ ఉంటాయండి ఇలా వెళ్తూ ఉంటే ఎంత దూరం వెళ్ళొచ్చు అంటే ఒక మ్యాప్ చూపించారు. మీకు ఇప్పుడు ఆ మ్యాప్ చూపిస్తాను, ఒకసారి చూడండి. అసలు ఎన్ని పిల్లర్స్ ఉన్నాయి, ఎంత దారి, ఎంత పైకి చూసారా, మొత్తం పిల్లర్స్ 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 ఉన్నాయి. నడుచుకుంటూ వెళ్తే ఎక్కడికో పైకి వెళ్ళిపోతామంట. మేమైతే అక్కడికి వెళ్ళలేదు, జస్ట్ ఒక 4-5 వరకు చూసేసి ఇంకా వెనక్కి వచ్చేసామన్నమాట. ఈ ప్లేస్ చాలా బాగుంది ఫొటోస్ దిగడానికి కానీ చూడడానికి కానీ. ఇదేంటంటే పిల్లర్ పక్కన పిల్లర్లు చాలా పిల్లర్స్ ఉన్నాయన్నమాట. అండ్ మనకేంటంటే చైనీస్ లాంగ్వేజ్లో మనం వెళ్ళే సైడ్ కాకుండా వచ్చే సైడ్, అంటే other side of the pillar ఏదో రాశారు.
ఇదే మేము చూసే లాస్ట్ ప్లేస్ అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ బుల్లెట్ ట్రైన్ తీసుకొని osaka వెళ్ళిపోతున్నాం. నైట్ osaka.
డాన్స్ చేయి.
ఈ ప్లేస్ బాగుందని చెప్పి ఇక్కడ నేను ఏదో రీల్ చేస్తున్నాను అనమాట. అండ్ ఈ జపాన్ వీడియోలో నేను తీసుకున్న రీల్స్ అన్నీ నా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను. అది కూడా మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీరు నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. సో కియోటోలో ఈ రెండు ప్లేస్లే అనమాట మేము విజిట్ చేసింది. అక్కడి నుంచి మళ్ళీ లోకల్ ట్రైన్ స్టేషన్కి వెళ్ళిపోయాము. అండ్ లోకల్ ట్రైన్ స్టేషన్లో ఈరోజు మీకు జస్ట్ చిన్న చిన్న బేకరీస్ లాగా ఉన్నాయన్నమాట, అవి చూపిస్తాను. ఇది చూడండి, ఇట్లా మనకి టు గో ఫుడ్స్ అన్నీ రెడీగా ఉంటాయి. అండ్ బేకరీ ఐటమ్స్ అయితే సూపర్ అనమాట, టేస్ట్లో అద్దరిపోయింది. జపాన్ వెళ్తే కంపల్సరీగా అక్కడున్న ఏదో ఒక ఈ బేకరీ ఐటమ్ ఫుడ్స్ని తింటూ ఉండండి, దారి పొడుగునా ఉంటాయి. ఆ షాప్లో అంతా షాపింగ్ చేసేసి అండ్ కొంచెం లైట్గా స్నాక్ పిల్లలకి ఇచ్చేసిన తర్వాత బుల్లెట్ ట్రైన్ ఎక్కేసి కియోటో వెళ్ళిపోతున్నాము. ఆల్మోస్ట్ నైట్ అయిపోయింది, ఆఫ్టర్నూన్ నాప్ కూడా లేదు కాబట్టి పిల్లలైతే చాలా టైర్డ్ అయిపోయారు. అసలు బుల్లెట్ ట్రైన్ ఎక్కిన వెంటనే అలా నిద్రపోయారు అనమాట. కానీ ఇక్కడ నుంచి మనకు only 45 minutes Osaka, so it was quick. And దిగిన వెంటనే రూమ్ కూడా వాకబుల్ డిస్టెన్స్ అంట మనకి osaka లో స్టేషన్ నుంచి, అందుకని అక్కడ తీసుకున్నాడు అనమాట. అండ్ ఇప్పుడు మీకు ఒకసారి నేను ట్రైన్ స్టేషన్ చూపిస్తాను చూడండి ఎంత పెద్దగా ఉందో. మనకి మాల్స్ కూడా ఇంత పెద్దగా ఉండవు అనమాట.
అది స్టేషన్ అన్నమాట. సో దీనిలో నుంచి బయటకు వచ్చాం. వచ్చిన వెంటనే మనకి ఇలా డౌన్ టౌన్ బిల్డింగ్స్ లాగా ఎత్తెత్తు బిల్డింగ్లు ఉన్నాయి. సో ఇక్కడి నుంచి we just going to walk.
ఇప్పుడు మీకు కనిపిస్తుందంతా కూడా ట్రైన్ స్టేషన్లో భాగమే అనమాట. అండ్ స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకి ఇలా కంప్లీట్గా హోటల్స్, మాల్స్, యాక్చువల్లీ ఇది డౌన్ టౌన్లో లాంటిదంట. అండ్ మేము హోటల్కి వెళ్ళిన తర్వాత రిసెప్షన్లో వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు రోడ్ మీద నడుచుకుంటూ వచ్చారా, అవసరం లేదండి, లైక్ మనకి స్టేషన్ నుంచి ఈ క్యానపీ హోటల్ వరకు, ఆ ఎదురుకుండా క్యానపీ అని కనిపిస్తుంది కదండి, దాంట్లోనే మేము స్టే చేస్తున్నాం అనమాట. సో ఆ హోటల్ వరకు మొత్తం స్కై బ్రిడ్జ్ ఉందంట. So you don't have to hit the road, డైరెక్ట్గా లైక్ క్యానపీలోంచి మనం ఆ స్కై బ్రిడ్జ్ తీసుకుంటే స్టేషన్కి వెళ్ళిపోతామంట. రేపు నేను దానిలో నడుస్తానన్నమాట. సో అది మీకు చూపిస్తాను ఎంత బాగుందో. మొత్తం అటు ఇటు గ్లాస్లే. అండ్ మనం ఆ వ్యూ, ఈ డౌన్ టౌన్ వ్యూ మార్నింగ్ టైంలో అసలు ఎంత బాగుందో. సో రేపు వీడియో మీరు తప్పకుండా చూడండి, అది మిస్ కాకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మేము ఇలా డౌన్ టౌన్ చూసుకుంటూ నడుచుకుంటూ లైక్ హోటల్కి వెళ్ళిపోయాం అనమాట. ఇది మేము ఉంటున్న హోటల్. అసలు మీకు రూమ్ చూపిస్తాను, మొత్తం గ్లాసెస్ అనమాట. ఇంకొక 1 మినిట్లో మా ఆయన రిసెప్షన్ దగ్గర జస్ట్ బుకింగ్ అన్ని రిజర్వేషన్స్ చూస్తున్నాడు. ఈలోపు మీకు జస్ట్ వ్యూ చూపిస్తాను చూడండి. హోటల్ మొత్తం అద్దాలే అనమాట, అసలు ఇంకేం లేదు. అండ్ వాళ్ళ డెకోర్ పీసెస్ కానీ అంబియన్స్ కానీ టూ గుడ్ ఉందండి, టూ గుడ్. మనకి రూమ్ ఇచ్చేసారు. ఇప్పుడు మీకు రూమ్ చూపిస్తాను. నేను కూడా చూడలేదు, నాతో పాటు మీరు కూడా ఎంటర్ అవుతారు, పదండి. ఇది ఎంట్రన్స్. కొంచెం లోపలికి వెళ్ళగానే ఫస్ట్ వాష్రూమ్ ఏరియా లాగా ఉందన్నమాట. ఇది bathroom with tub and shower. మేము యూజువల్గా కొంచెం పెద్ద రూమ్స్ తీసుకుంటామండి, ఎందుకంటే పిల్లలు ఆడుకోవడానికి వీలుగా ఉండాలని. జస్ట్ బెడ్రూమ్ బాత్రూమ్ ఉన్నదే తీసుకోం, అట్లీస్ట్ కిచెన్ are ఇంకొక హాల్ లాగా ఉండాలన్నమాట. ఇది లివింగ్ ఏరియా అండ్ దీని వెనకాల మనకి బెడ్రూమ్ ఉందన్నమాట. అన్నిటికన్నా బెడ్రూమ్ నుంచి అయితే మనకి సూపర్ వ్యూ డౌన్ టౌన్ ఉంది. కంప్లీట్గా 2 సైడ్స్ కూడా మనకి గ్లాసే ఇచ్చారనమాట, ఫుల్ గ్లాస్. నువ్వు పడుకుంటే లైక్ బయటికి చూడొచ్చు అనమాట, like that view. Morning sunrise sunset చాలా బాగుంది మేము చూసినప్పుడు. నెక్స్ట్ వీడియోలో osaka లో sun rise, sky bridge and osaka లో మేము చూసిన ప్లేసెస్ అన్నీ చూపించేస్తానండి. Thanks for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. జపాన్ వెళ్ళే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో యూస్ఫుల్ అని మీకు అనిపిస్తే షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Okay, bye.